ఫ్రెండ్స్, భారీ ప్రమాదం, 40 మంది మృతి, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మెక్సికో దేశంలో వరదలు బీభత్సం సృష్టించాయి. అకస్మాత్తుగా సంభవించిన వరదలో ఇప్పటి వరకు 40 మంది పౌరులు చనిపోయారు. మరికొంతమంది గల్లంతు అవ్వగా వారి కోసం వెతుకుతున్నారు. వరదల్లో వందల మంది గాయపడ్డారు. వరదల కారణంగా రహదారులు సైతం భారీగా దెబ్బతిన్నాయి. ఇల్లు నీట మునగడంతో పాటు వాహనాలన్నీ కొట్టుకుపోయాయి. ప్రాణ నష్టంతో పాటు తీవ్రంగా ఆస్తి నష్టం జరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడడం, నదులు ఉప్పొంగడం వల్లనే వరదలు సంభవించాయని అధికారులు చెబుతున్నారు. ఇది పక్కన పెడితే చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో సహా అందరూ కొట్టుకుపోయారని చెబుతూ ఉన్నారు. అయితే చాలామంది వీరందరూ వెతుకులాట కోసం అయితే తిరుగుతూ ఉన్నారు. అయితే ఏది ఏమైనా కానీ ఇటువంటి నష్టాన్ని భరించలేకపోతున్నారు ఆ దేశ ప్రజలు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.